చేత్తో తోమకుండా, స్క్రబ్బర్, పీతాంబరి లాంటి ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా ఇత్తడి రాగి వస్తువుల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కేవలం ఈ నీళ్ళలో ముంచితే చాలు, తలతల మిలమిల మెరిసిపోతాయి రాగి వస్తువులైనా ఇత్తడి వస్తువులైనా. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ మొత్తంలో ఇత్తడి రాగి వస్తువులు ఉన్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. చేత్తో తోమకుండానే తలతల మిలమిల మెరిసిపోతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఇత్తడి వస్తువులు రాగి వస్తువులు నీళ్ళలో వేయకముందు ఈ రకంగా ఎంత జిడ్డు జిడ్డుగా ఉన్నాయో. ఈ నీళ్ళలో ముంచితే చాలు మ్యాజిక్ లాగా మెరిసిపోతూ ఉంటాయి. ముందుగా ఒక బేసిన్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. తర్వాత ఇందులో సిట్రిక్ యాసిడ్, దీన్నే లెమన్ సాల్ట్, నిమ్ముప్పు అని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది. ఓన్లీ ట్వంటీ రూపీస్కే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వస్తుంది. నేనైతే హాఫ్ ప్యాకెట్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. ఇలా నీళ్ళలో మొత్తం కలిసిన తర్వాత ఈ నీళ్ళలో రాగి చెంబునైతే పెట్టి చూపిస్తున్నాను. మీరే షాక్ అయిపోతారు, మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. అసలు చేతులు నొప్పి పెట్టకుండా, స్క్రబ్బర్ అనేది యూజ్ చేయకుండా ఎంత జిడ్డుగా మారినా నల్లగా మారిన వస్తువులైనా కానీ మిలమిల మెరిసిపోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, కింది పాటు పై పాటుకి మీరు తేడా గమనించినట్లయితే కింది పాటు తెల్లగా వచ్చింది, పైన పాటు నల్లగా ఉంది. పైన పాటులో వాటర్ అనేవి ఏమీ పర్లేదు. ఇప్పుడు మొత్తం చెంబును మొత్తం వాటర్లో మొత్తం ముంచేసి చెంబునైతే వాటర్లో నుండి బయటికి తీస్తున్నాను. చెంబు మొత్తం తెల్లగా అయిపోయింది. చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అసలు ఇది చాలా మిరాకిల్గా పనిచేస్తుంది. మళ్ళీ ఇలా చేసిన తర్వాత మీకు తొందరగా నల్లగా అయిపోతాయనే భయం కూడా ఉండొచ్చు, అలా ఏమీ కాదు. ఇక్కడ ఇత్తడి బిందె చూడండి, వాటర్లో వేయకముందు నల్లగా ఉంది. వాటర్లో వేసిన తర్వాత మనం చేత్తో రుద్దకుండానే మెరిసిపోతుంది. కింద రిజల్ట్ అనేది మీకు షైనింగ్ అనేది తెలుస్తుంది. ఇత్తడి బిందె వాటర్లో డిప్ చేసిన తర్వాత ఎంత షైనింగ్గా వస్తుందో చూడండి. ఈ టిప్ అయితే యూజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. తొందరగా అస్సలు నల్లగా అవ్వవు. మీకు డౌట్ ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ షైనింగ్ ఎంత బాగా తెలుస్తుందో చూడండి. వాటర్లో వేయకముందు ఎంత నల్లగా ఉందో, వాటర్లో వేసిన తర్వాత ఎంత బాగా వచ్చింది, షైనింగ్ కూడా ఉంటుంది. ఇలా మనకు ఎన్నో ఏళ్ళ నుండి పక్కన పెట్టేసిన ఇత్తడి బిందెలు కానీ రాగి బిందెలు కానీ పదే పది నిమిషాల్లో నీట్గా తెల్లగా మెరిసిపోయేటట్లు చేసుకోవచ్చు. మన చేతులు నొప్పి పెట్టకుండా, ఎక్కువ శ్రమ పడకుండా ఇలా చేసేసుకోవచ్చు. ఈ లెమన్ సాల్ట్ ఏ కిరాణా షాప్లోనైనా దొరుకుతుంది, ఏ పల్లెటూళ్ళలోనైనా దొరుకుతుంది. ఇది మనము లెమన్కి బదులుగా పులిహోర లాంటివి చేసుకున్నప్పుడు యూజ్ చేస్తాం కదా, అదే లెమన్ సాల్ట్, నిమ్మప్పు. ఇక్కడ ఇంకొక రాగి వస్తువు కూడా పెట్టి చూపిస్తున్నాను. మా బాబు చిన్నప్పటిది రాగి కడియం. ఇప్పుడు వాడికి లెవెన్ ఇయర్స్. వాడు పుట్టినప్పుడు హ్యాండ్కి పెట్టింది, పక్కన పెట్టేస్తే నల్లగా ఉంది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేద్దామని ఒకసారి ట్రై చేశాను. చూడండి, రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఒక వన్ మినిట్ పెట్టేసరికి బ్లాక్ అంతా పోయి కొంచెం కలర్ అయితే వచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాటర్లో డిప్ చేసి చూపిస్తున్నాను. కలర్ అయితే అసలు షాక్ అయ్యాను, ఇంత తెల్లగా వచ్చిందని. మనము ఏమాత్రం శ్రమ పడకుండా ఈజీగా క్లీన్ అయిపోయింది. మీకు కింద ఫోటోలో కనిపిస్తుంది కదా, ముందు ఏ కలర్లో ఉంది, ఇప్పుడు ఏ కలర్లో ఉంది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి.